ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాము. మొదటగా జాహ్నవి వేద ఆశీర్వచనంతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తుంది.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి.
ఈరోజు మన తెలుగు భాషా కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు మీ అందరికీ ముఖ్యంగా ఒక సూక్తి చెప్పదలుచుకున్నాము. ఆ సూక్తి ప్రకారం మన కార్యక్రమం అమలు జరుగుతుంది. సో మాతృభాషను ప్రేమించు, పరభాషను గౌరవించు. అంటే మనం మాతృభాషని అమ్మలా చూసుకోవాలి, సో పరభాషని గౌరవించాలి. ఈ సూక్తి అనుసరించి మనం రెండు భాషల్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వ్యాఖ్యాతలుగా 8th class నుంచి ఫ్యాన్సీ సెక్షన్ నుంచి తుల్య, కుందన, మాన్వి, సంసిత వీళ్ళ నలుగురు ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతలుగా వ్యవహరిస్తారు.
ముందుగా మన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మన నిర్దేశకులను ఆహ్వానిద్దాం.
భాషకి విలువలు లేకపోయినా, మనిషికి విలువలు లేకపోయినా జాతికి పతనం తప్పదు అంటారు. మరి అలాంటి భాషని కాపాడుకునే అవకాశం, అవసరం మనందరికీ తప్పకుండా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన మాతృభాషను గురించి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాన్ని గురించి మనం చక్కగా ఈరోజు కార్యక్రమంలో తెలుసుకుందాము.
అవును తుల్య, మనం ఈ భాషా దినోత్సవం ఈరోజు ఎందుకు జరుపుకుంటాం, నీకేమన్నా తెలుసా?
నువ్వు అలా అడుగుతావని నాకు ముందే తెలుసుకుందనా, అందుకనే ఆ విషయం తెలపడానికి 8th tulip నుండి శ్లోకన మన ముందుకు వచ్చేస్తుంది. కరటాల ధ్వనులతో ఆహ్వానించండి మరి.
నమస్తే, నా పేరు శ్లోకన. నేను RAINBOW పాఠశాలలో 8వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను గిడుగు వెంకట రామ్మూర్తి గారి గురించి చెప్పడానికి వచ్చేసాను. గిడుగు వెంకట రామ్మూర్తి గారు 29 ఆగస్టు 1863లో జన్మించాడు. ఈయన శ్రీకాకుళానికి 20 మైళ్ళ దూరంలో పర్వతాలపేటలో జన్మించాడు. ఈయన తండ్రి పేరు వీర్రాజు మరియు తల్లి పేరు ఎంకమ్మ. వీర్రాజు పర్వతాలపేట రణాలో రెవెన్యూ అధికారిగా పనిచేసేవాడు. రామ్మూర్తికి చిన్నప్పటి నుంచి విద్యాశక్తి, కార్యదీక్ష, సతాన్వేషణం ముఖ్య లక్షణాలు. గ్రాంధిక భాషలోని తెలుగు భాషను ప్రజల వాడుక భాషలోకి తీసుకొచ్చిన మహనీయుడు. సవరలు, గిరిజనులు, అంటరాని మనుషులు అనే సంఘం ఉండే ఆ కాలంలోనే సవర విద్యార్థులకు తన ఇంటిలోనే భోజనం పెట్టేవాడు. ఈయనకు 1930లో కైజర్ ఎహింద్ అనే బిరుదు ప్రభుత్వం ఇచ్చింది మరియు 1913లో రావు కహేత్ అనే బిరుదు ఇచ్చింది. అలాగే ఆంధ్ర కళా పరిషత్తు కళాపూర్ణిమతో గౌరవించింది. ఈయన 22 జనవరి 1940లో మరణించాడు. రామ్మూర్తి గారు 62 సంవత్సరాల పాటు కష్టపడి వ్యవహారిక భాష ఉద్యమం చేసి మన వ్యవహారిక భాషని అధికారిక భాషగా తీసుకొచ్చి తెలుగు తల్లికి మరింత వన్ని పెంచాడు. మనం తెలుగు మాట్లాడటం, తెలుగు వారిమని చెప్పుకోవడం ఎప్పుడూ అవమానంగా భావించకూడదు. తెలుగు వారిమని ఎంతో గర్వపడాలి. జై తెలుగు తల్లి, జై తెలుగు భాష.
చూసారా మిత్రులారా, గిడుగువారు ఎంతో కష్టపడి సాధించిన ఈ విజయానికి వారికి నివాళిగా మనం మన తెలుగు భాష అంతరించిపోకుండా కాపాడాలి.
అలా చేయాలంటే ఏం చేయాలో తెలుసా? మన తెలుగు భాషకు చెందిన పుస్తకాలు చదవాలి, చదివించాలి మరియు రాయాలి.
ఇప్పుడు మన ముందుకు వస్తున్నారు 6 మరియు 7 తరగతుల విద్యార్థులు.
తెలుగున మాట్లాడుదాం, తెలుగు పాట పాడుదాం, తెలుగు బాట వీడనంటూ ప్రతినబూనుదాం, తెలుగు చరిత చదువుదాం, తెలుగు ఘనత నెరుగుదాం, తెలుగు వారమైనందుకు గర్వమందుదాం, గర్వమందుదాం. మన మూలం మన ఉనికి గుర్తు చేయు భాష, మన సంస్కృతి మన ఉన్నతి తెలియజేయు భాష. మన మూలం మన ఉనికి గుర్తు చేయు భాష, మన సంస్కృతి మన ఉన్నతి తెలియజేయు భాష. నిమిషమైన నిను వీడని శ్వాస వంటి భాష, విశ్వములో వీనుల విందైన తెలుగు భాష, నా తెలుగు భాష. తెలుగున మాట్లాడుదాం, తెలుగు పాట పాడుదాం, నన్నయ తొలి అడుగుతో జయ కావ్యమైన భాష, తిక్కన ఎర్రన పోతన శ్రీనాథుల భాష. నన్నయ తొలి అడుగుతో జయ కావ్యమైన భాష, తిక్కన ఎర్రన పోతన శ్రీనాథుల భాష. అన్నమయ్య వేమన ఆంతర్యమెరుగు భాష, మిన్నగు రచనలతో ఎన్నదగిన తెలుగు భాష నా తెలుగు భాష. తెలుగున మాట్లాడుదాం, తెలుగు పాట పాడుదాం. అమ్మ నాన్న పిలుపులతో అమృతమగు భాష, తేనెలొలుకు పద్యంలో తీయనైన భాష. అమ్మ నాన్న పిలుపులతో అమృతమగు భాష, తేనెలొలుకు పద్యంలో తీయనైన భాష. మురిపించే కథనలలో కమ్మనైన భాష, మోహనమై గేయముగా సాగు తెలుగు భాష నా తెలుగు భాష. తెలుగున మాట్లాడుదాం, తెలుగు పాట పాడుదాం, తెలుగు పాట వీడనంటూ ప్రతిన బూనుదాం. తెలుగు చరిత చదువుదాం, తెలుగు ఘనత నెరుగుదాం, తెలుగు వారమైనందుకు గర్వమందుదాం, గర్వమందుదాం.
శ్రావ్యంగా పాడారు కదా. ఒక్క మాటలో చెప్పాలంటే బలా ప్రణీక్ష భలా అంజనా భలా.